తునిలో
చెయ్యి వస్తుంది కొద్దిగా వెనక్కి.
చంద్రబాబు నాయుడు మీటింగ్ షో పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు చూస్తుంటే ఈరోజు నాకేంటి అర్థమైందంటే, సుమారు పది నియోజకవర్గాల్లో జనాన్ని మొబిలైజ్ చేసి తుని తీసుకొచ్చి మీటింగ్ పెట్టిన ఖాళీ కుర్చీలు జనం లేక చంద్రబాబు నాయుడికి పిచ్చి పెట్టి మాట్లాడినట్టు మాట్లాడినట్టు నాకు అనిపిస్తుంది. నిజంగా ఈరోజు చంద్రబాబు నాయుడు పిచ్చి పెట్టి మాట్లాడినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో మా సామాజిక వర్గాన్ని మోసం చేసింది నువ్వు కాదా చంద్రబాబు? రెండు వేల పద్నాలుగు ముందు అధికారంలోకి వస్తే బీసీ స్టేటస్ కల్పిస్తానని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు వేయించుకుని మా సామాజిక వర్గాన్ని నెట్టాం. కానీ ప్రజలు ఎక్కడా కూడా మర్చిపోలేదు నీ మోసాన్ని, నీ దగాని. ఎవరు కూడా ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఎవరు మర్చిపోలేదు. అంటే మేనిఫెస్టో వెబ్సైట్ నుంచి బయటకు తీసేస్తే ప్రజలందరూ నీ హామీలు మర్చిపోతారు, నా హామీలు మర్చిపోతారు అని చెప్పేసి నువ్వు భావిస్తున్నావు. కరెక్ట్ కాదు. ప్రజలకు అంత మరు మతి మరుపు ఏమీ లేదు. ప్రజలు ప్రతి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటారని చెప్పి తెలియజేసుకుంటున్నారు. ఒక అయితే ఒక మాట అయితే చెప్పగలను, తెలుగుదేశం పార్టీలో నాయకులు ఎవరు ఉండరు. తెలుగుదేశం పార్టీ ఖాళీ అవబోతుంది సంక్రాంతి తర్వాత. కనీసం అభ్యర్థులు నిలబెట్టుకోవడానికి కూడా నీకు అభ్యర్థులు దొరకని పరిస్థితి వస్తుంది సంక్రాంతి దాటిన తర్వాత తెలుగుదేశం పార్టీకి అని చెప్పి నేను తెలియజేసుకున్నాను. అదేవిధంగా ఇందాక నువ్వు మాట్లాడుతూ ఏదో రెండు వేల సంవత్సరంలోనే పరిపాలన చేసినట్టు నువ్వు, ఆ తర్వాత ఏదో నువ్వేదో పరిపాలన చేయనట్టు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో నీ దోపిడీ పరిపాలనే సాగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అన్న మాట ఎత్తగానే ప్రజలకు నీ దోపిడీ పరిపాలన గుర్తొస్తుందని చెప్పేసి నువ్వు ఆ పదం ఎత్తట్లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేనే పరిపాలించానని ధైర్యంగా నువ్వు చెప్పలేకపోతున్నావు. నీ దగాకోరు పరిపాలన, నీ దోపిడీ పరిపాలన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రాష్ట్ర ప్రజల సంపద కొన్ని లక్షల కోట్లు దోచుకున్నారు నువ్వు నీ కొడుకు కలిపి. ఒకవేళ పొరపాటున రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చెప్తే ఈ రాష్ట్ర ప్రజలందరికీ నీ పరిపాలన గుర్తొస్తుందని అది గుర్తు చేయట్లేదు. ఇంకో మాట చెప్పదలుచుకున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి పద్నాలుగు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు స్వచ్ఛ భారత్ స్కీమ్ లో సెంట్రల్ గవర్నమెంట్ టాయిలెట్స్ ఇస్తే ఆ టాయిలెట్స్ లో మీ ఎనుమలు మీ ఎనుమలు ఎనుమలు అంటే రాయలసీమలో పశువు, ఎనుమల అంటేని మీ ఎంత జనం ఉన్నారు, అంత జనం ఉన్నారు. మొన్ననే తునిలో ఒక నెల లోపే సామాజిక సాధికారిక బస్సు యాత్ర జరిగింది.
తీసేస్తున్నాను. తీరే.
అందులో పావువంతు మంది రాలేదు. ఈరోజు నువ్వు పది ఒక్క నియోజకవర్గాన్ని మీటింగ్కి వచ్చినంత మందిలో పావువంతు రాలేదు. నువ్వు పది నియోజకవర్గాల మీటింగ్ పెడితే నువ్వు ఆ మీటింగ్ లో ఓహో జనం ఓహో జనం అంటున్నారు. ప్రజలు నిన్ను అస్సలు విశ్వసించటం లేదు, నీ హామీలు ఎక్కడా విశ్వసించట్లేదు. అదే విధంగా అధికారంలోకి వస్తే రెండు పంటలకి నీళ్లు ఇస్తానంటున్నావు. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత తుని నియోజకవర్గంలో రెండు పంటలకి ఒక్క సంవత్సరం కూడా నీరు ఇవ్వలేదు నువ్వు. ఈ గత నాలుగున్నర సంవత్సరాల నుంచి తుని నియోజకవర్గ ప్రజలకు రెండు పంటలకి నీళ్లు ఇస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీ టైంలో ఈ రాష్ట్రం కరువు కాటకాలతో ఉండేది. మేము వచ్చిన తర్వాత సస్యశ్యామలంగా ఉంది ఈ రాష్ట్రం. ఈ రాష్ట్రమే కాదు, ఈ జిల్లా కూడా పూర్తిగా సస్యశ్యామలంగా ఉంది ఈ జిల్లా కూడా. దయచేసి అది ఒకసారి గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వు చేసిన పరిపాలనలో సంక్షేమం, అభివృద్ధి ఒకసారి బేరీజ్ వేసుకో. బేరీజ్ వేసుకుంటే ప్రజలే నీకు చెప్పుతో బుద్ధి చెప్తారు. ప్రజలను మభ్య పెట్టడానికి, మాయ మాటలు చెప్పడానికి ఒక షో క్రియేట్ చేసుకున్నావు, ఒక షో ఏర్పాటు చేసుకున్నావు. పది నియోజకవర్గాలకు ఒక దగ్గర ఒక మీటింగ్ జరుగుతుంది, అక్కడ కూడా ప్రజలు రావట్లేదు. ప్రజలు చీ కొడుతున్నారు నేను చూసి. రేపు పండగ పోయిన తర్వాత చూద్దాం నీ పార్టీ పరిస్థితి, నీ పరిస్థితి ఏంటో అని చెప్పేసి. మొత్తం తెలుగుదేశం పార్టీ అంతా సంక్రాంతి తర్వాత ఖాళీ అవ్వబోతుంది. కనీసం వాళ్ళకి నిలబడడానికి అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితి వస్తుంది తెలుగుదేశం పార్టీకి. మా పార్టీలోంచి అభ్యర్థులు మారిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు ఎలా ఎలాగా అకామిడేట్ చేయాలో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. రాజ్యసభలు ఉన్నాయి, ఎమ్మెల్సీలు ఉన్నాయి, రకరకాల భవిష్యత్తు, రకరకాలుగా భవిష్యత్తు వాళ్ళ బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు. నువ్వు వెన్నుపోటు, నీ వెన్నుపోటు గురించి ఇందాక నాని చెప్తున్నాడు, కేసీఆర్ నాని చెప్తున్నాడు నీ వెన్నుపోటు గురించి, నీ తాలూకు పద్ధతుల గురించి. సరే అవి చూసుకుంటే తెలుస్తుంది నీకు, నీ ఎల్లో మీడియాకు. Thank you. వస్తారు కంపల్సరీ ప్రతి ఎవరి లారీని చెక్ చేస్తారు. చెక్ పోస్ట్ వసూలు అంటే దానికి మనం ఏం చెప్తాం? మనం గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుంది.
ఈ వసూలు చేసే ఈ వసూలు చేసే వ్యాపారి ద్వారా
తుని నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు, తుని నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు నా గురించి.
రెండు వందలు.
అందుకే రెండు సార్లు తుక్కు తుక్కు కింద చిత్తు చిత్తు కింద ఓడించారు నీ ఎనమల్ని, నీ ఎనుమల్ని, పశువుల్ని.
గాంధీనగర్లోనే అలాగే ఇక్కడ రౌతులపూడిలో.
నేను అదే చెప్తున్నాను, నేను అదే చెప్పానండి. గాంధీనగర్లో కానీ రౌతులపూడిలో కానీ నా తాతలు పంచుకున్న ఆస్తి నాలుగు వందల ఎకరాలు. నా తాతలు పంచుకున్న ఆస్తి. నేను పుట్టక ముందే మా ఊళ్ళో పేద ప్రజలకు పది ఎకరాలు దానం కింద ఇచ్చారు ఇల్లు కట్టుకోవడానికి మా ఫ్యామిలీ మెంబర్స్. అప్పటికి నా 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 పరిస్థితిని బట్టి అప్పటికి నేను పుట్టలేదు. ఆయన గారు తిరుపతి బస్ స్టాండ్ లో జేబులు కొట్టుకుని కొట్టుకునేవాడు అని చెప్పి అదే అదే చెప్తున్నాను నేను. చంద్రబాబు
అంటే మీ పార్టీలో కూడా రాజీనామా చేస్తున్నారు కదా?
మా పార్టీలో
మీ పార్టీలో కూడా చేస్తున్నారు.
మా పార్టీలో ఎవరు రాజీనామా చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి భవిష్యత్తు ఇస్తారు మా పార్టీలో నాయకులు. మాకు రాజ్యసభలు ఉన్నాయి, ఎమ్మెల్సీలు ఉన్నాయి, తగ్గ స్ట్రెంగ్త్ మాకు ఉంది. తెలుగుదేశం పార్టీ కంటే స్ట్రెంగ్త్ లేదు. అయినా ఆయన భవిష్యత్తు చూపించి డబ్బులు తీసుకుంటాడు, ఆయన వెన్నుపోటు పడుతాడు, క్లోజ్ చేయాలి.
అంటే ఈ జిల్లాలో ముగ్గురు సిట్టింగ్లకి సీట్ ఇవ్వలేదని చెప్పి చెప్తున్నారు.
ఓకే, thank you.
ఆ ముగ్గురు సిట్టింగ్లు కూడా వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకు సిట్టింగ్ ఇవ్వలేదు, ఎందుకు సీట్ ఇవ్వలేదని చెప్పి అడుగుతున్నారు.
సరే, వాళ్ళతో మాట్లాడి వాళ్ళు తెలుస్తుంది. వాళ్ళు మీటింగ్లకు వస్తున్నారు, జగన్ గారిని కలుస్తున్నారు, అందరూ అందరూ కలిసే ఉంటున్నాం. మేము అందరూ కూడా ప్రతిరోజు కలుస్తున్నాం, మాట్లాడుకుంటున్నాం. వాళ్ళతో ఒకసారి మాట్లాడి తెలుస్తుంది. వాళ్ళకి పూర్తి భరోసా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు.
దాడిశెట్టి రాజా గారు వసూలు రాజు అని పేరు పెట్టారు కదండి, దానికి ఏమంటారు?
ఏంటి అర్థం లేదు.
వసూలు రాజా అని పెట్టారు కదండి.
మా జిల్లాలో ప్రజలందరికీ తెలుసు నా పరిస్థితి ఏంటో, చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంటో. కంపారిజన్ ఉండదు నాకు చంద్రబాబు నాయుడు.